నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Chandrababu Naidu గారి ప్రభుత్వము ఒక గొప్ప వినూత్న పథకాన్ని తీసుకొచ్చింది. అది పీ ఫోర్. అంటే బడుగు బలహీన వర్గాలని, పేద కుటుంబాలను బంగారు కుటుంబాలుగా చేసేటువంటి బృహత్తరమైనటువంటి పథకం. ఈ పథకం చూడడానికి మంచిగా అనిపిస్తుంది, ఓహో నిజంగా అందరూ బంగారు కుటుంబాలుగా మారిపోతారా అని. అయితే వీళ్ళని దత్తత తీసుకోవాలి. ఇప్పుడు ఎవరు దత్తత తీసుకోవాలి? మంత్రులందరూ తీసుకోవాలి, ఎమ్మెల్యేలు తీసుకోవాలి, ఎంపీలు తీసుకోవాలి, లేదా పెట్టుబడిదారులు, తెలుగుదేశం అభిమానులు, నాయకులు తీసుకోవాలి. కానీ chandrababu నాయుడు గారికి ఎవరికి పెట్టారు ఇది? వాళ్ళందరితో పాటుగా మంత్రులు ఎవరెవరిని ఎంతమందిని తీసుకున్నారో తెలీదు, ఎమ్మెల్యేలు ఎవరు ఎంతమంది తీసుకున్నారో తెలీదు, ఆ నాయకులు ఎంతమంది తీసుకున్నారో, తెలుగుదేశం నాయకులు ఎంతమంది తీసుకున్నారో దత్తత తెలీదు. కానీ ప్రభుత్వ గవర్నమెంట్ ఉపాధ్యాయులను, అంటే గవర్నమెంట్ టీచర్స్కి ఈ పథకాన్ని వారి నెత్తి మీద ఒక పిడుగు లాంటిది పీ ఫోర్ అని పెద్ద బండరాయిని టీచర్స్ మీద పెట్టారు. గవర్నమెంట్ టీచర్స్ మీద, అంటే హెడ్ మాస్టర్ దగ్గర నుంచి ఆ స్కూల్లో పనిచేసే ప్రతి టీచరు కూడా వారి స్థాయిని బట్టి ఈ బంగారు కుటుంబాలను దత్తత తీసుకోవాలి. ఇప్పుడు ఎంత హాయిగా ఉంటుంది కదా. అప్పుడు ఏమన్నారు ఈ ప్రభుత్వ ఉద్యోగులంతా? జగన్మోహన్ రెడ్డి గారు చాలా కష్టపెట్టేస్తున్నారు, అందరికి ఇంగ్లీష్ మీడియంలు పెట్టి పిల్లలకు చదువు చెప్పు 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 అని బాధ పెడుతున్నారు, మాకు రెస్ట్ లేకుండా అయిపోయింది, చేయలేకపోతున్నాం, కాబట్టి మాకు కూటమి ప్రభుత్వం వస్తే మాకు మంచి జరుగుతుందని ఆశపడ్డారు. బట్టలు ఇప్పుకుని మరీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడానికి వారు ఎంత కష్టపడాలో ఎంత చేయాలో ఆ స్థాయిలో చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి ఈ ప్రభుత్వ గవర్నమెంట్ టీచర్స్ కారణం, అందు వీరు కూడా ఒక భాగం. జగన్మోహన్ రెడ్డి గారు డిఏలు ఇవ్వలేదన్నారు, పిఆర్సీ ఇవ్వలేదన్నారు, పెండింగ్లు పెట్టేశారన్నారు. ఇప్పుడు మరి ఇప్పుడు ఏమన్నా మీకు టీచింగ్ చెప్పొద్దని చెప్పారా కూటమి ప్రభుత్వం? జగ టీచింగ్ చెప్పాలి, బంగారు కుటుంబాలను దత్తత తీసుకోవాలి. అంటే ఇప్పుడు ఏంటి, chandrababu నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న వ్యత్యాసం ఇప్పుడు టీచర్స్ బాగా తెలిసి వస్తుంది. chandrababu నాయుడు గారిని మనం మెచ్చుకోవాలి. ఎవరిని ఎప్పుడు ఎలా వాడుకోవాలో, ఎవరిని ఎక్కడ ఉంచాలో పూర్తిగా అవగాహన ఉన్నటువంటి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు. పాపం జగన్మోహన్ రెడ్డి గారు అదన్నీ అదేం చూడలేదు. టీచర్స్ అంతా జీతాలు తీసుకుంటున్నారు. వీరు పేద పిల్లలకు కుటుంబాలు, పేద కుటుంబాలే గవర్నమెంట్ స్కూల్లో పిల్లల్ని జాయిన్ చేస్తాయి. వారికి మంచి విద్యను, నాణ్యమైన విద్యను ఇంగ్లీష్ మీడియం ఇస్తే ఆ పిల్లలు బాగా చదువుకుంటే మంచి మంచి ఉద్యోగాలు వస్తే ఆ కుటుంబాలని ఆ కుటుంబాలన్నీ బాగా ఆర్థికంగా సెటిల్ అవుతాయని భావించారు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని మీరు టీచింగ్ బాగా చెప్పండి అని ఫోర్స్ చేసిన మాట వాస్తవమే. అది బాధ కలిగింది టీచర్స్కు. ఇప్పుడు chandrababu నాయుడు గారు చదువు చెప్పొద్దన్నారా? మిమ్మల్ని ఖాళీగా ఉండమన్నారా? చదువు చెప్పండి, చదువుతో పాటుగా బంగారు కుటుంబాలను దత్తత తీసుకోండి, దత్తత తీసుకుని వారిని బంగారు కుటుంబాలుగా మార్చండి. మార్చాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఆ కుటుంబ పేద కుటుంబాలకు ఆర్థిక సహాయాన్ని అందించాలి. ఓ పక్కన డిఎల్ఏ అని ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకత, అసంతృప్తితో ఉన్నారు టీచర్స్ అంతా. పిఆర్సీ ఇచ్చారా? పిఆర్సీ కూడా ఇవ్వలేదు. అంటే జీతాలు పెంచలేదు, డిఏలు పెంచలేదు, పైగా చదువులు అదే స్థాయిలో డ్యూటీ చేయాలి. డ్యూటీతో పాటుగా ఇప్పుడు పీ ఫోర్ అనే బండరాయిని తీసుకొచ్చి ప్రభుత్వ ఉద్యోగులందరూ, ప్రభుత్వ గవర్నమెంట్ ఉపాధ్యాయుల నెత్తి మీద పెద్ద బండరాయిని పెట్టినట్టుగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు. ఆ బరువు మొయ్యలేమంటున్నారు. నిజంగా మోస్తారా లేదా అనేది టీ ఉపాధ్యాయులకి తెలియాలి. ఇప్పుడు సహజంగా ఎవరైనా ఏంటి, ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా సరే తన జీతాన్ని కొంత సేవింగ్ చేసుకుంటారు. ఎందుకు? పిల్లల్ని చదివించడానికి, వారికి వివాహం చేయటానికి, లేదా వారి సొంత ఇల్లు కట్టుకోవడానికి సేవింగ్ చేస్తూ ఉంటారు. వచ్చిన జీతంలోంచి అడ్జస్ట్మెంట్లు చేసుకుంటూ ఉంటారు. ఇది ఉద్యోగుల యొక్క బడ్జెట్. ఇప్పుడు అదనంగా ఈ బంగారు కుటుంబాలను మీరు దత్తత తీసుకోవాలంటే ఆ దత్తత తీసుకున్న కుటుంబాలకు ఆర్థిక సహాయాన్ని చేస్తే మరి కుటుంబాల ఆర్థిక పరిస్థితి ఏంటి? అయోమయంలో పడిపోతున్నారు. ఎంత ఇప్పుడు వ్యతిరేకతతో ఉన్నారంటే గవర్నమెంట్ టీచర్స్ అంతా అంత వ్యతిరేకతతో ఉన్నారు. ఒక గవర్నమెంట్ టీచర్స్ అయినా మరి మిగిలినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు కూడా దత్తత తీసుకోవాలా? క్లారిటీ రావాలి. మరి చెప్పారే లేదో తెలియదు కానీ వారు కూడా ఇచ్చి ఉండొచ్చు. మన వరకు న్యూస్ అయితే రాలేదు. అంటే మొత్తం ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా బంగారు కుటుంబాలను దత్తత తీసుకునే కార్యక్రమాన్ని పెడితే బాగుంటుంది. ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ప్రభుత్వ ఉద్యోగులకి హాయిగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. కోరుకున్న ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, కోరుకున్న వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి మీకు వారు ఏం చేసినా, ఆ ప్రభుత్వం మీకు కోసం ఏం చేసినా మీకోసమే మంచి చేస్తుంది. పేద కుటుంబాలను ఆదుకోవడం కూడా గొప్ప లక్షణం కదా, మంచి బృహత్తర కార్యక్రమం కదా. ప్రభుత్వ ఉద్యోగులు హాయిగా చేయాలి. అది మీకు భారమైన, ఇష్టమైన, కష్టమైన ఇష్టంగా స్వీకరించండి. మీ ఇష్టమైనటువంటి ముఖ్యమంత్రి మీకు ఇష్టంగా ఇచ్చినటువంటి గొప్ప బంగారు కుటుంబము దత్తత, బంగారు కుటుంబాల దత్తత అనేది గొప్ప బృహత్తర కార్యక్రమం కాబట్టి, ప్రాజెక్టు కాబట్టి, స్కీమ్ కాబట్టి దాన్ని ఇష్టంగా ప్రేమతో స్వీకరించి మీరు పేద కుటుంబాలను దత్తత తీసుకుని వారికి ఆర్థికంగా మీరు మీ వచ్చే జీతంలోంచి వారికి కేటాయించి వారందరినీ బంగారు కుటుంబాలుగా తీర్చిదిద్దడంలో మీరు ముఖ్య భూమిక పోషించాలని మనం కోరుకుందాం. అలా చేస్తే నిజంగా పథకం అద్భుతంగానే మనం ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారిని అభినందిస్తాం. ప్రభుత్వ ఉద్యోగులు బాధపడుతుంటే పాపం మనం సానుభూతి చెప్ప తప్ప వారి మీద ఇంకేం మనం చేయలేము. ప్రభుత్వ ఉద్యోగులందరి మీద, మరీ ముఖ్యంగా గవర్నమెంట్ టీచర్స్, ప్రభుత్వ ఉపాధ్యాయుల మీద మరీ భారంగా మనం ఎంత ఎక్కువ స్థాయిలో సానుభూతిని ప్రకటిద్దాం, సానుభూతిని తెలియజేద్దాం పాపమని. అంతకంటే మనం చేయగలిగింది ఏమి లేదు. మరిన్ని వార్తా విశ్లేషణలతో S R nine T V Telugu.